మాసమున రాజు శీతకాలపు నగరంలో కూర్చుని ఉండగా అతని ముందర కుంపటిలో అగ్ని రగులుచుండెను. యెహూది 3-4 పుటలు చదివిన తర్వాత రాజు చాకుతో దాన్ని కోసి కుంపటిలో వేయగా ఆ కుంపటిలోనున్న అగ్ని చేత అది బొత్తిగా కాదు. ఇప్పుడు మనం చదువుకుంటున్నటువంటి యిర్మీయా గ్రంథంలో కొంత భాగాన్ని ఆయన ఏం చేశాడంటే, చదువుతూ ఉన్నప్పుడు చాకుతో కోసేసి అగ్గితో కాల్చేసాడంట, కుంపట్లో వేసాడంట. ఎవరు? రాజుగారు. 24 వచనం, రాజైనను ఈ మాటలన్నిటినీ వినిన అతని సేవకులలో ఎవరైనను భయపడలేదు, తమ బట్టలు చింపుకోలేదు. ఎందుకు రాశారు ఆ మాటలు? రాజుగారి యొక్క తండ్రి గారు లేఖనాలు చదవబడుతూ ఉంటే ఆయన బట్టలు చింపుకున్నాడు, ఆయన భయపడ్డాడు, ఆయన ఏడ్చాడు. ఇప్పుడు వాళ్ళ కొడుకు ఏం చేస్తున్నాడు? ప్రియ సహోదరి సహోదరులారా గమనించాలి, రిఫర్మేషను, దిద్దుబాటు ఇవన్నీ జరిగిన తర్వాత, గొప్ప ఉద్యమాల్ని మనం రుచి చూసిన తర్వాత, తర్వాత జనరేషన్స్ భయము భక్తి ఏమీ ఉండదు. అంటే ఆ రోజుల్లో బైబిల్ సంపాదించుకోవడానికి ఎంతో ప్రయాసపడేవారు. లేఖనాల్ని తీరా తీసుకొచ్చిన తర్వాత మనకి ఏంటంటే చిన్నచ్చు బైబిల్, పెద్దచ్చు బైబిల్, గోల్డ్ అచ్చు బైబిల్, ఎర్రంచు బైబిల్, బొమ్మల బైబిల్, ఇంకో బైబిల్, ఇన్ని రకాల బైబిల్ తప్ప ఏ బైబిల్ చదవం. ఇంట్లో బోలు రకాల బైబిళ్ళు ఉంటాయి, ఇంగ్లీష్ బైబిల్, తెలుగు బైబిల్, మళ్ళీ సెల్ ఫోన్లో ఆడియో బైబిల్, బైబిల్ యాప్స్. ఇది ఎప్పుడు చదవమే, ఎప్పుడు బట్టలు చింపగా, ఎప్పుడు హృదయం చింపబడలేదే, ఎప్పుడు మనం కన్నీరు కార్చలేదే.